ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలంటూ పలుచోట్ల రైతులు డిమాండ్ చేశారు. అకాల వర్షాలతో వడ్లు తడిసి తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. జగిత్యాల, భూపాలపల్లి జిల్లాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన మాజీ మంత్రి హరీష్ రావు ప్రభుత్వం అసత్య ప్రచారం మానుకొని వెంటనే వడ్ల కొనుగోలు వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. యాదాద్రి జిల్లాలో కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
హనుమకొండ జిల్లా పరకాలలో బుధవారం అర్ధరాత్రి కురిసిన వర్షానికి వ్యవసాయ మార్కెట్లో ధాన్యం తడిసిపోయింది. వరద ధాటికి వడ్లు కొట్టుకుపోయాయి. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలంటూ రైతులు వేడుకున్నారు. కరీంనగర్ జిల్లా గంగాధర, లక్ష్మీదేవిపల్లిలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ పమేలా సత్పతి సందర్శించారు. రైతులకు ఇబ్బందులు లేకుండా వడ్లు కొనాలని ఆదేశించారు. ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా రాయికల్ మండలం రామాజీపేటలో రైతులు రోడ్డెక్కారు. కొనుగోళ్లలో జాప్యంతో అకాల వర్షాలకు ధాన్యం తడిసి నష్టం వాటిల్లుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే వడ్లు కొనాలని నినాదాలు చేశారు. సమస్య పరిష్కరిస్తామని అధికారులు హామీ ఇవ్వటంతో రైతులు ఆందోళన విరమించారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన మాజీ మంత్రి హరీష్ రావు రైతులతో మాట్లాడారు. అకాల వర్షాలకు వడ్లు తడిసిపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమలాపూర్లో తడిసిన ధాన్యాన్ని భారాస నేతలతో కలిసి హరీష్ రావు పరిశీలించారు. రోజుల తరబడి వేచి చూస్తున్నా వడ్లు కొనడం లేదని రైతులు తెలిపారు. తడిచిన ధాన్యం మొలకెత్తిందని వివరించారు. క్షేత్రస్థాయిలో రైతులు కష్టాలు పడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వడ్లు కొనుగోలు చేస్తున్నామని అసత్యాలు ప్రచారం చేస్తోందని హరీష్ రావు విమర్శించారు.
హైదరాబాద్ లో కూర్చొని మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. మేము తడిసిన వడ్లు కొంటాం, అన్ని వడ్లు కొంటాం, చివరి గింజ కొంటాం అని మాటలు మాత్రం చెప్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి లేదు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల వడ్ల కొనుగోలు కేంద్రం చూసినా అదే పరిస్థితి. ఇప్పుడు భూపాలపల్లి జిల్లా కమలాపూర్ గ్రామంలో చూసినా అదే పరిస్థితి. రాష్ట్రమంతా కూడా అకాల వర్షాల వల్ల ధాన్యం తడిచిపోయి రోజుల తరబడి పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జాయింట్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. సమస్య తీవ్రతను అధికారుల దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నాం. ప్రభుత్వం ఈ రోజు హైదరాబాద్ లో కూర్చొని జిల్లాకు ఒక ఆఫీసర్ని పెట్టామని చెప్పడం కాదు. మీ అధికారులు కానీ మంత్రులు కానీ క్షేత్రస్థాయిలో పర్యటించండి. మీరు ఎందుకంటే గ్రామాలకు మీరు పోయే పరిస్థితి లేదు. మంత్రులు పోతే రైతులు తిరగబడతారనే భయంతో మీరు హైదరాబాద్ లో కూర్చొని మాట్లాడుతున్నారు. తక్షణమే మంత్రులు అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో రావాలి.
భద్రాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం రాఘవాపూర్ గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సందర్శించారు. తడిసిన, మొలకెత్తిన ధాన్యాన్ని పరిశీలించి అన్నదాతల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
రైతులకు సంబంధించినటువంటి అనేక రకాలుగా నరకం అనుభవిస్తా ఉన్నారు. నలభై ఐదు రోజుల క్రితం నుంచి కూడా ఈ యొక్క పండించినటువంటి వరి ధాన్యం తీసుకొచ్చినా కూడా నలభై ఐదు రోజుల నుంచి రైతులను పలకరించే పరిస్థితి లేదు. రైతులకు సంబంధించినటువంటి న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఈరోజు ఇక్కడ కనీస వసతులు కూడా, ఇప్పుడు ఐకేపీ సెంటర్ మనం ఇక్కడికి వచ్చాము, ఇక్కడ కనీస వసతులు కూడా లేనటువంటి పరిస్థితి. వర్షం వస్తే ధాన్యం ఏమైపోతుంది, అది కొట్టుకుపోతుందా, మొలకలు వెళ్తుందా, ఏ రకంగా కూడా ప్రభుత్వ పరంగా ఏ రకమైనటువంటి అజమాయిషి కానీ పర్యవేక్షణ కానీ రైతులను ఆదుకునేటువంటి చర్యలు కానీ ప్రభుత్వం చేయడం లేదు. రైతులకు సంబంధించి తూకమైన తర్వాత ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లిస్తుంది. అది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కావచ్చు, బస్తా ఛార్జీలు కావచ్చు, మరి బస్తాకు ముడేసేటువంటి తాడు కావచ్చు, లేకపోతే హమాలీ ఛార్జీలు కావచ్చు, అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి చెల్లిస్తుంది. వీళ్ళు ఒకవేళ బ్యాంకు నుంచి అప్పు తీసుకుంటే ఆ బ్యాంక్ ఇంట్రెస్ట్ కూడా కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన నొప్పి ఏంటని అడుగుతా ఉన్నాను.